Hello guys, welcome back to Venkey tractor vlogs. ఈరోజు మన ట్రాక్టర్కి అలాగే మాకు తెలిసిన అన్న వాళ్ళ ట్రాక్టర్కి రెండు ట్రాక్టర్లకి లోడింగ్ ఉందని చెప్పేసి కిరాయి వచ్చింది మామ. ఈ విధంగా జేసీబీతో పిల్లరు గుంతలు తీసిన తర్వాత ఆ యొక్క తీసినటువంటి మట్టిని మన యొక్క ట్రాక్టర్లలో వేస్తున్నారు. వేసిన తర్వాత మనం అన్లోడింగ్ స్పాట్ దగ్గరికి తీసుకొని వచ్చేసి అన్లోడింగ్ అయితే చేస్తున్నాం. ఈ విధంగా లోడ్ అయితే చేశారు మామాస్. మనం లోడింగ్ వేసుకొని అయితే ఇక్కడ వెళ్తున్నాం. ఇక్కడ ముందల వాళ్ళు సెంటరింగ్ వాళ్ళు సీకులను అయితే బెండ్ చేస్తున్నారు. ఈ యొక్క మనం చేసేటటువంటి పిల్లర్ గుంతలకు కింద వేయడానికి అయితే వాళ్ళు సెట్ అయితే చేస్తున్నారు. మనం ఈ విధంగా అన్లోడింగ్ స్పాట్కి అయితే వచ్చేసి ట్రాలీని అయితే అన్లోడింగ్ చేస్తున్నాం మట్టిని ట్రాలీ నుండి. ఇలా లేపేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే లేపాలి ఫ్రెండ్స్. టైర్లు భూమి పైన రెండు సమానంగా ఉండాలి. అదేవిధంగా జాక్ పైపుని మొత్తం అయితే లేపరాదు. అది మొత్తం లేపితే మనది ట్రాలీ వన్ సైడ్ అయిపోయి కింద పడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎక్కువ మొత్తంలో పైపు లోపలిది సన్న పైపు సన్న రాడ్ అయితే బయటికి వస్తే లోడ్ ఎక్కువ పడి చిన్న పైప్ అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ట్రాలీని ఎక్కువగా హైట్ అయితే లేపరాదు. లోపల సన్న పైప్ అనేది కొద్దిగా హైట్ లేపిన తర్వాత అంతవరకే హైట్ అయితే లేపాలి. మొత్తం లేపామనుకో మన లోపల చిన్న పైప్ అయితే పోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. లీక్ అయ్యి మొత్తం ఆయిల్ అయితే మొత్తం కొట్టేస్తుంది. కాబట్టి మనం ఎక్కువగా పైనకైతే ట్రాలీని లేపకూడదు. అలా లేపినప్పుడు నాకు బాగానే 2-3 సార్లు పైప్ అయితే లీక్ అయ్యి మొత్తం ఆయిల్ మొత్తం లీక్ అయిపోయింది. పైప్ పగిలి చాలా మళ్ళీ మాది లోకల్లోనే దొరుకుతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా బైక్ పై వెళ్ళి తీసుకొని వచ్చి వేశాను చాలా 2-3 సార్లు. అదే వేరే పక్కన చిన్న ఊరు గ్రామాల్లో అయితే చాలా ఇబ్బంది అవుతుంది. మొత్తం ఆ చిన్న పైప్ కోసం పొద్దుస్థానం కిరాయిలు అయితే ఆపుకొని కూర్చునాల్సి ఉంటుంది కాబట్టి చాలా ఎక్కువ మొత్తంలో పైకి అయితే లేపరాదు. అన్లోడింగ్ చేసేటప్పుడు ట్రాలీని పైకి లేపేటప్పుడు కూడా 2 టైర్లు బ్యాలెన్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని అయితే లేపాలి. ఇది మహీంద్రా ట్రాక్టర్తో అయితే లేపుతున్నారు. ఆ ట్రాక్టర్ కొద్దిగా మొత్తం పైకి లేపితేనే కింద పడుతుంది, మట్టి కింద పడుతుంది. కాబట్టి వాళ్ళకు కూడా చెప్పాను, వాళ్ళు కూడా అదే ఫాలో అవుతున్నారు. మా ఫ్రెండ్ అసద్ వాళ్ళది ఆ ట్రాక్టర్. ఈ విధంగా ఆ ట్రాక్టర్ అయితే అన్లోడింగ్ చేసి రావడానికి వెళ్ళింది. మన ట్రాక్టర్ని అయితే తెచ్చిపెట్టి లోడింగ్ అయితే చేయిస్తున్నాను. ఈ గుంతలు అయితే మామూలుగా కొట్టేటటువంటి గుంతల్లాగా తీసలేరు. కొద్దిగా మామూలుగా ఎప్పటికీ కొట్టే గుంతల కంటే కొద్దిగా ఎక్కువ మొత్తంలో డబల్ అయితే ఉన్నాయి. ఎందుకంటే పిల్లర్లు మామూలు పిల్లర్ల లాగా కాకుండా మనకి అంత సైజ్ అయితే అంత ఐడియా లేదు, పెద్దగా అయితే కొడుతున్నారు. ఇక్కడ మట్టి మొత్తం గట్టిగా వచ్చినంత వరకు అయితే తీసి పిల్లర్ గట్టిగా ఉండడానికి అయితే మట్టిని అయితే తీసివేస్తున్నారు. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మామస్. జై హింద్, జై భారత్.